అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్న దివ్యాంగులకి రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పిందనే చెప్పాలి. ఎందుకంటే గత మూడు నాలుగు సంవత్సరాలుగా దివ్యాంగులు త్రిచక్ర వాహనాల కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే సొంతంగా కొనుక్కోలేరో, ఎవరికైతే సొంతంగా త్రిచక్ర వాహనాలు కొనుక్కునే స్తోమత లేదో వారందరూ కూడా ప్రభుత్వం ఎప్పుడు ఉచిత త్రిచక్ర వాహనాలు ఇస్తుందా అని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది వరకు ఇచ్చింది కానీ ప్రభుత్వము, కానీ అప్పుడు ఒక పదిహేడు వందల యాభై మందికి మాత్రమే ఇచ్చింది. కానీ దాదాపు నాలుగు వేల మంది దరఖాస్తులు చేసుకున్నారు. సో ఇంకా మిగిలిన రెండు వేల రెండు వందల యాభై మందికి ఈ త్రిచక్ర వాహనాలు అయితే అందలేదు. అందుకని ఇప్పుడు వచ్చిన నూతన ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పుడు దివ్యాంగులకి ఎవరికైతే అప్లై చేసుకున్నారో లేదా ఇక కొత్తగా కూడా అప్లై చేసుకోమని అయితే చెప్తున్నారు. ఇది మొత్తము నాలుగు నెలల లోపల ఎవరికైతే త్రిచక్ర వాహనాలు కావాలో దివ్యాంగులకి వాళ్ళందరినీ కూడా అప్లై చేసుకోమని అయితే చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఈ త్రిచక్ర వాహనాలు అయితే ఉచితంగా ఇస్తామని అయితే చెప్తున్నారు. దాదాపు ఇప్పటికే నాలుగు వేల మందిని అయితే ఐడెంటిఫై చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ ఇంకా ఎవరికైతే త్రిచక్ర వాహనాలు కావాలో వాళ్ళందరూ కూడా వెంటనే అయితే అప్లై చేసుకోండి. ఇదండి ఇంపార్టెంట్ న్యూస్. ఎందుకంటే దివ్యాంగులు పాపం చాలా రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరెవరికైతే మీకు తెలిసిన దివ్యాంగులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళని వాళ్ళ గ్రామ వార్డు సచివాలయాల్లో ముఖ్యంగా వెల్ఫేర్ అసిస్టెంటే ఎక్కువగా కూడా ఈ డీటెయిల్స్ తీసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ దగ్గరలోని సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ పోయి మీరు కానీ కలిసినట్లయితే మీరు ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వలేదు అని కూడా వాళ్ళు చెప్పొచ్చును. అయినప్పటికీ కూడా మీరు మీరు వెళ్ళి మీ యొక్క సదరం సర్టిఫికేటు, మీ ఆధారు, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా దరఖాస్తులు సచివాలయంలో ఇచ్చేసి రండి. మీకు ఎప్పుడైతే ఆప్షన్ వస్తుందో అప్పుడు మాకు తెలియచేయండి, మాకైతే అవసరం ఉంది అని చెప్పి మీ డీటెయిల్స్ అయితే వాళ్ళ దగ్గర మీరు మాట్లాడి ఇచ్చేసి అయితే రండి. ఎందుకంటే ప్రాసెస్ ఎట్లా ఏమి అన్నది ఇంకా స్టేట్ స్టేట్ గవర్నమెంట్ అయితే చెప్పలేదు, కానీ ఫ్రీగా ఇస్తామని అయితే చెప్పినారు. కానీ మీరు కానీ సచివాలయంలో మీ డేటా కానీ ఇచ్చి పెట్టినట్లయితే, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే మీకు పెన్షన్లు ఇస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా మీ పైన ఒక అవగాహన ఉంటుంది. కానీ ఎవరికి త్రిచక్ర వాహనాలు కావాలి అని వాళ్ళకి తెలియకపోవచ్చు. మీకై మీరు వెళ్ళి అడిగితే తప్పితే వాళ్ళకి తెలియదు అనమాట. కాబట్టి మీకు ఎవరైతే త్రిచక్ర వాహనాలు కావాలో వాళ్ళు సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ అసిస్టెంట్కి వెళ్ళి మీరు ఒక అర్జీ రాసి మీ ఆధారు, మీ సదరం సర్టిఫికేటు, మీ ఫోన్ నెంబరు రాసి ఇచ్చేసి రండి. వాళ్ళకి ఎప్పటికైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందో అప్పుడు వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ డీటెయిల్స్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. ఇది రెండో విషయం ఏమిటంటే, ఇది అంటే నియోజకవర్గానికి ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక పది పది మంది పది మందికి ఇస్తామని అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరైతే త్వరగా వెళ్ళి అప్లికేషన్ ఇస్తారో వాళ్ళకే ఇది అవకాశం ఉంటుంది, అది కూడా గమనించండి. ఎందుకంటే ఈ ఒక్కొక్క త్రిచక్ర వాహనము లక్ష రూపాయల వరకు ఉంటుందంటున్నారు. సో కాబట్టి అంత ఖరీదైంది కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు వెళ్ళి అయితే అప్లై చేయండి. ఇదొకటి. దాని తర్వాత ఏంటి అంటే దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అన్నది కూడా చెప్పారు. అంటే అందరికీ ఇవ్వడం అయితే ఇస్తారు, కానీ ఎక్కువ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకే ఈ ఇది అమలు చేస్తాము అని అయితే చెప్తున్నారు. కానీ ఈ సంవత్సరం కొన్ని ఇచ్చి తర్వాత ప్రతి సంవత్సరము కూడా దీన్ని అమలు చేయాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఈ డేటా అయితే ఎవరి దగ్గర లేదు. కాబట్టి మీరే వెళ్ళి పర్సనల్గా సచివాలయాల్లో పోయి అప్రోచ్ అయితేనే మీకు, మీరు వాళ్ళకి డేటా ఇస్తేనే, అంటే మీ వివరాలు అక్కడ ఇస్తేనే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. దీనికి సంబంధించి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని ఇప్పుడు చూద్దాం. త్రిచక్ర వాహనాలు ఉచితంగా కావాలి అంటే ముఖ్యంగా ఎవరు అర్హులు అంటే డిగ్రీ ఆపై చదివిన వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తారంట. అంటే మిగిలి డిగ్రీ కన్నా తక్కువ చదువు చదువుకున్న వాళ్ళకి ఇవ్వము అని అయితే వాళ్ళు చెప్పట్లేదు, మొదటి ప్రాధాన్యత. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలకు వెళ్ళడం కోసమో ఇంకా లేకపోతే కాలేజీలకు వెళ్ళడం కోసమో వాళ్ళకి ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి మొదటి ప్రాధాన్యత డిగ్రీ ఆపై చదివిన వాళ్ళకి, ఉన్నత విద్య అభ్యసిస్తున్న వాళ్ళకి, దాని తర్వాత పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్యలో ఉన్న వాళ్ళకి అందిస్తాము అని అయితే చెప్తున్నారు. అంటే మొదటి ప్రాధాన్యత ఇస్తారు, మిగతా మిగతా వాళ్ళకి ఇవ్వమని అయితే చెప్పట్లేదు. మొదటి ప్రాధాన్యతగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు మధ్య వయసులో ఉన్నవాళ్ళు ఎవరికైతే ఉన్నత చదువులు చదువుతున్నారో వారికి, మరియు స్వయం ఉపాధి పైన అంటే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి స్వయం ఉపాధి పైన నిలబడి ఉన్న వాళ్ళకి, అంటే స్వయం ఉపాధి పైన ఆధారపడి ఉన్న వాళ్ళకి ఎక్కువగా అవసరం ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళకి ప్రాధాన్యం అయితే ఇస్తామంటున్నారు. దాంతోపాటు సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపల ఉండాలి అంటా ఉన్నారు. కాబట్టి ఇది కూడా గమనించండి. ఇప్పుడు మీకు సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపల చూపించుకోవాలి అంటే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతారు. కాబట్టి ఒకవేళ మీకు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ లేకపోతే పోయి సచివాలయాల్లోనో లేదంటే మీ సేవల్లోనో పోయి ఇన్కమ్ సర్టిఫికేట్కి అయితే అప్లై చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేస్తే మీకు ఇది స్టార్ట్ అయ్యే లోపల, ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే లోపల మీకు చేతిలో ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఈజీగా అప్లై చేసుకోగలుగుతారు. సో ఇదండి, ఎవరైతే డిగ్రీ చదివిన వాళ్ళు లేదా ఆపై పీజీకి చదవాలనుకుంటున్న వాళ్ళు, ఉన్నత చదువులు చదువుతున్న వాళ్ళు, మరియు స్వయం ఉపాధిపై ఆధారపడిన వాళ్ళు, దాని తర్వాత డెబ్బై శాతం అంతకంటే ఎక్కువ అంగవైకల్యం ఉన్నవాళ్ళు, డెబ్బై శాతం కంటే ఎక్కువ అంగవైకల్యం ఉన్న వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇస్తామని అయితే చెప్తున్నారు. సో ఇవండి అర్హతలు. మీ వీళ్ళు అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళైతే ఫస్ట్ అప్లై చేయండి, రిమైనింగ్ వాళ్ళు కూడా అప్లై చేయండి. వీళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు, మిగిలిన వాళ్ళకి తర్వాత ప్రాధాన్యత ఇస్తారనమాట. ఇదండి విషయము. కాబట్టి ఎవరైతే దివ్యాంగులకి త్రిచక్ర వాహనాలు కావాలనుకుంటున్నారో ఉచితంగా లక్ష రూపాయలు ఖరీదు చేసే ఈ త్రిచక్ర వాహనాలు వెంటనే సచివాలయంకి అయితే వెళ్ళి అప్లై చేయండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. దివ్యాంగులందరికీ కూడా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.